హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను చేయబోయే రీడింగ్ ఏంటంటే, త్వరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావనర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఫస్ట్ మనం ఒరాకిల్ మెసేజెస్ అయితే చూద్దాం. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారు చూడొచ్చండి. సో త్వరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు? Okay, under the deck angel of love. Okay, so all tied up first card. So ఎవరైతే ఇప్పటి వరకు మీ లైఫ్లో ఏదైనా ఒక సిచ్యువేషన్లో కానీ లేదా ఒక కెరియర్ రిలేషన్షిప్లో కానీ స్టక్ అయిపోయి ఉంటారు, అంటే మీ లైఫ్ అన్నది మొత్తం స్టక్ అయిపోయింది, ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళట్లేదు అనుకుంటారు. ఈ సిచ్యువేషన్ అయితే ఎండ్ అవబోతుంది వెరీ వెరీ సూన్. మీ లైఫ్లో ఒక మంచి స్టేజ్లోకి అయితే మీరు వెళ్ళబోతున్నారు. ఒకవేళ మీరు ఎమోషనల్లీ టైర్డ్ అయిపోయి లైఫ్ అంతా స్టక్ అయిపోతుంది అంటే స్టక్ ఎనర్జీ నుంచి అయితే బయటికి వస్తారు. సో ఇది చాలా good news. And the world అంటే ఖచ్చితంగా ఇక్కడ మీరు కొంచెం మీకోసం కొంచెం ఒంటరిగా కూర్చుని కొంచెం టైం అయితే స్పెండ్ చేయండి. అలా చేయడం వల్ల మీ లైఫ్లో మీకు ఏది ఇంపార్టెంట్, ఏది అన్ఇంపార్టెంట్ అనే క్లారిటీ అయితే మీకు వస్తుంది. Because the world card. ఖచ్చితంగా మీరు మీ గురించి రోజు కొద్ది టైం స్పెండ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, అండ్ యాంగ్జైటీ, ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారో, ఎవరైతే డిప్రెషన్లో ఫీల్ అవుతూ ఉన్నారో మీరు దాని నుంచి బయటపడే అవకాశం అయితే నాకు కనిపిస్తుంది. Because right now మీరు ఈ స్టేజ్లో ఉండొచ్చు, బట్ సూన్ దీని నుంచి అయితే బయటకు వస్తారు. సో ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో ఒకవేళ మీరు ఎలా ఫీల్ అయితే దాని నుంచి ఎలా బయటికి రావాలనే దాని గురించి ఆలోచించండి. హీలింగ్ మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఫస్ట్ మనల్ని మనం బాగా చూసుకుంటేనే ఏ రిలేషన్షిప్లో అయినా మనం హ్యాపీగా ఉండగలం. సో ఇక్కడ ఎవరైతే ఎమోషనల్లీ డ్రైన్ అవుతూ ఉన్నారో, ఎమోషనల్లీ యాంగ్జైటీ ఫీల్ అవుతూ ఉన్నారో, ఇది దీని నుంచి అయితే మీరు బయటపడే అవకాశం కనిపిస్తుంది. ఎందుకు అని అంటే ఏంజిల్ ఆఫ్ లవ్. సో మీ ఏంజల్స్, మిమ్మల్ని గైడ్ చేసే ఏంజల్స్ ఎప్పుడు మీ వెనకాలే ఉన్నారు. At the same time love yourself first. మిమ్మల్ని మీరు ప్రయారిటైజ్ చేసుకోండి, మీకు మీరు ఫస్ట్ ప్రయారిటీ పెట్టుకోండి. ఖచ్చితంగా అన్నీ మీకు అనుకూలంగానే జరుగుతాయి. ఓకే. మేబీ ఈ జర్నీ అనేది కొంచెం టఫ్ ఉండొచ్చు. బట్ లాంగ్ టర్మ్‌లో మీకు చాలా రిలీఫ్‌గా ఉంటది ఈ జర్నీ. ఎందుకంటే మనం మన మీద ఎప్పుడైతే ఫోకస్ చేస్తామో అనవసరమైన విషయాలన్నీ మన దగ్గరికి రావడం మానేస్తాయి. మనం వాటికి ఎనర్జీ ఇవ్వడం మానేస్తాం. మన ఎనర్జీ చాలా సేవ్ అవుతుంది. Under the deck, a fairy climax approaches, full moon in Aries, a time for healing. చూసారా, హీలింగ్ కార్డ్ మళ్ళీ వచ్చింది. First of all under the deck చూద్దాం. ఏదైతే మీరు చాలా రోజుల నుంచి ఒక విషయంలో ఒక క్లైమాక్స్ రావట్లేదు, ఆ విషయానికి ఒక సొల్యూషన్ రావట్లేదు, లేదా మీరు ఏదైనా వర్క్ చేస్తున్నారు దానికి ఏమో ఎండింగ్ ఉండట్లేదు, అలా కంటిన్యూ చేయాల్సి వస్తుంది అనే సిచ్యువేషన్లో ఖచ్చితంగా వెరీ వెరీ సూన్ మీకు దానికి సొల్యూషన్ అయితే రాబోతుంది. And a time for healing. ఎవరైతే అగైన్ ఓవర్ థింకింగ్ ఇవన్నీ చేస్తారో వెరీ వెరీ సూన్ మీరైతే హీల్ అవుతారు. దానికి తగ్గట్టు ఆ హీలింగ్ ప్రాసెస్ అనేది కూడా దాని అంతటా అదే జరుగుతుంది. Because ఇది టైం ఖచ్చితంగా, because ఇది ఒక good news. Because mental peace అనేది అన్నిటికన్నా ఫస్ట్ ఈ జనరేషన్లో. Because ముందు జనరేషన్లో మెంటల్ పీస్ ప్రాబ్లమ్సే ఉండేవి కాదు. బట్ ఇప్పుడు మానసికంగా బాధపడడం అనేది చాలా కామన్ అయిపోయింది. ప్రతి నలుగురిలో ఒకరు మానసికంగా బాధపడడం లాంటివి జరుగుతుంది. సో మీరు ఫస్ట్ ఎమోషనల్లీ ఫిట్ ఉంటే తర్వాత ఫిజికల్లీ ఫిట్ ఉన్నా లేకపోయినా అది ప్రాబ్లం లేదు. ఫస్ట్ ఎమోషనల్లీ ఫిట్ ఉండాలి, దాని తర్వాత ఫిజికల్ హెల్త్. సో ఎప్పుడు మెంటల్ హెల్త్ కమ్స్ ఫస్ట్ ఇక్కడ. And nothing is at set in stone. ఏదైతే ఎప్పుడు నుంచో వెయిట్ చేస్తుంది జరగట్లేదు జరగట్లేదు అంటారో దానికి కూడా మీకు ఒక సొల్యూషన్ అయితే వెరీ వెరీ సూన్ దొరుకుతుంది. And don't let your past hold you back. So మీలో చాలామంది మీ పాస్ట్ని వదిలేసి ఫ్యూచర్ గురించి ప్రెజెంట్ గురించి ఆలోచిస్తారు. ఇంకా ఎవరైనా పాస్ట్ని పట్టుకుని వేలాడుతూ ఉంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే let go of your past completely. Okay, me past గురించి అయితే మీరు అసలు పట్టించుకోవద్దు. ఒకవేళ మీరు మీ పాస్ట్ గురించి పట్టించుకున్నట్లయితే అది మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వదు. ఓకే, ఎప్పుడు మనం ప్రెజెంట్లో ఉండడానికి ట్రై చేయాలి. ఎప్పుడైతే ప్రెజెంట్లో ఉంటామో మన ఫోకస్ మన ఎనర్జీ అంతా 100% అక్కడ పెట్టగలం. బట్ ఎప్పుడైతే మనం పాస్ట్ గురించి కొద్దిసేపు ఫ్యూచర్ గురించి కొద్దిసేపు ఆలోచిస్తూ ఉంటామో ఖచ్చితంగా మన ఎనర్జీ అనేది చాలా వేస్ట్ అవుతుంది, మన టైం అనేది వేస్ట్ అవుతుంది. సో ఇక్కడ నాకు మేజర్లీ పెద్ద మెసేజ్, ఒక మంచి మెసేజ్ ఏం కనిపిస్తుందంటే ఒక గుడ్ న్యూస్, మీరు మెంటల్లీ ఫిట్ అవబోతున్నారు, మీ మెంటల్ హెల్త్ గురించి ఎక్కువ కేర్ తీసుకోబోతున్నారు. దానిలో మీకు చాలా చాలా మేజర్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. Oracle cards. So romantic love messages కూడా చూసిన తర్వాత టారో మెసేజెస్ చూద్దాం. ఓకే, Under the deck, playfulness. To recapture romance, allow your inner youthful spirit of fun to shine. So me inner shine heal చేసుకోండి. అగైన్ సేమ్, మనం ఏదో పెద్దవాళ్ళు అయిపోయామని చెప్పి చాలా సీరియస్గా లైఫ్ని లీడ్ చేయవలసిన అవసరం లేదు. హ్యాపీగా ఉండాలి, ప్రెజెంట్గా ఉండాలి, లైవ్లీగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మన రిలేషన్షిప్స్ కూడా బాగుంటాయని ఆ మెసేజ్కి అర్థం. And getting to know each other. As you reveal your innermost selves to each other, your bond deepens. So ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఉండే కొద్దీ మీరు ఖచ్చితంగా మీరిద్దరూ ఇంకా డీప్ కాన్వర్జేషన్స్ అయితే జరుగుతాయి రిలేషన్షిప్ వైజ్. ఇద్దరు ఇంకా ఒకరినొకరు తెలుసుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ ఎవరైనా ఇంకా ఓపెన్ అప్ అవ్వకపోతే ఇక్కడ మెసేజ్ మీరు ఓపెన్ అప్ అవ్వండి. అండ్ ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే ఖచ్చితంగా ఓపెన్ అప్ అవుతారని మెసేజ్ ఇక్కడ. So getting to know each other. So you ఇలా జరిగినప్పుడు ఆటోమేటిక్గా మీ బాండ్ అనేది డీప్ అవుతుంది. Free yourself. It's time to take back control of your life. So ఎవరైతే ఇంకా అన్నెసెసరీ థాట్స్తో మీరు ఒక దాని మీద ఫోకస్ ఉండి జగులు అవుతూ ఉంటారు, రిలేషన్షిప్ వైజ్ ఇంకా స్టక్ అవుతూ ఉంటారు, మేబీ మీరు ఆల్రెడీ పాస్ట్ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఇప్పుడు కొత్త రిలేషన్షిప్ గురించి ఎవరైతే వెయిట్ చేస్తూ ఉంటారో ఇక్కడ వాళ్ళకి మెసేజ్ ఏంటంటే ఫ్రీ your self. So మీరు ఒకసారి ఫిక్స్ అయిపోయిన తర్వాత మీరు దేని గురించి అయితే ఆలోచించాలనుకుంటున్నారో దాని గురించి ఆలోచించాలి. ఓకే, స్టక్ అవ్వకూడదు. And release your ex. ఇక్కడ చాలా మందికి ఆల్మోస్ట్ ఈ రెండు cards same energy. The time has come to clear your energy. ఖచ్చితంగా ఎవరైతే నాకు ఈ రిలేషన్షిప్ వద్దు అని ఫిక్స్ అవుతారో ఇక్కడ మెసేజ్ ఏంటంటే release your ex and free yourself. వద్దు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా. సో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఇప్పటి వరకు మేబీ మీ ఎక్స్ని మీరు మర్చిపోకుండా అలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. ఈ నియర్ ఫ్యూచర్లో మీరు మర్చిపోయి హీల్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదే గుడ్ న్యూస్ ఇక్కడ. Because మర్చిపోయి మనం మన లైఫ్లో సీరియస్గా ఉంటూ మన పనులు చేసుకోవడం కూడా ఒక రకంగా గుడ్ న్యూసే. Because emotionally మీరు ఫ్రీ అయిపోతారు. ఎందుకంటే ఫ్రీ your self ఇక్కడ మీ ఎనర్జీ బ్లాక్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. మీరు చాలా హ్యాపీగా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు. బట్ ఎవరైతే ఇక్కడ ఇంకా రిలేషన్షిప్లో ఉన్నారో, మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయో ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య బాండ్ అనేది డీపెన్ అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఓకే, ఆల్రెడీ సెపరేట్ అయిన వాళ్ళకి ఒక మెసేజ్ ఇక్కడ, బట్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి ఒక మెసేజ్. సో రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు లైవ్లీగా ఉండండి, ఇద్దరు ఒకరినొకరు తెలుసుకోవడానికి ట్రై చేస్తారు, మీ బాండ్ డీప్ అవుతుంది. బట్ ఎవరైతే ఆల్రెడీ సెపరేషన్లో ఉండి కొన్ని నెలల నుంచి మూవ్ ఆన్ అవడానికి ట్రై చేస్తూ ఉంటారో ఖచ్చితంగా వెరీ సూన్ మీరు కంప్లీట్ మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లో మీరు బిజీ అయిపోయి హ్యాపీగా ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో టారో మెసేజెస్ చూద్దాం.
Under the deck, Nine of Cups, King of Pentacles, the Hanged Man, Seven of Cups, Knight of Swords, Page of Swords and Seven of Pentacles. Okay. So first of all, King of Pentacles అంటే మీరు కెరియర్ వైజ్ చాలా లాజికల్గా థింక్ చేస్తారు. ఇక్కడ కొంచెం స్టక్ ఎనర్జీ ఉంది. ఆ ఎనర్జీ నుంచి బయటకు వచ్చి ప్రాక్టికల్గా థింక్ చేస్తారు, లాజికల్గా థింక్ చేస్తారు. సో మీ జాబ్కి ఆర్ బిజినెస్కి ఏదైతే కావాలో దాని గురించి ఎక్కువ ఆలోచించే అవకాశం అయితే నాకు కనిపిస్తుంది. And Hanged Man with Seven of Cups, ఎవరైతే ఒక రకమైన స్టక్ ఎనర్జీలో ఉన్నారో, అంటే ఈ బిజినెస్ నాకు సూట్ అవుతుందా లేదా, ఈ జాబ్ నాకు సూట్ అవుతుందా లేదా, లేదా మీకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి బట్ ఏది చూస్ చేసుకోవాలో మీకు తెలియట్లేదు అన్నప్పుడు ఈ కన్ఫ్యూజన్ అంతా మీకు వెళ్ళిపోయే అవకాశం కనిపిస్తుంది. మీకు ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. వెరీ వెరీ సూన్ మీరు ఈ స్టక్ ఎనర్జీ నుంచి అయితే బయటకు వస్తారు, because the Hanged Man with Seven of Cups. చాలా చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీ కనిపిస్తుంది, చాలా చాలా స్టాక్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో సూన్ మీరు ఆ ఎనర్జీ నుంచి అయితే బయటకు వస్తారు. And Knight of Swords, Page of Swords and Seven of Wheels. So ఇక్కడ మీరు చాలా రోజుల నుంచి కన్సిస్టెంట్గా హార్డ్ వర్క్ చేస్తూ వచ్చారు. బట్ మీరు ఎవరైతే ఇంకా రిజల్ట్ రాలేదు, నేను పెట్టిన కష్టానికి ఫలితం నాకు రాలేదు, నేను చాలా కష్టపడ్డాను అని ఎవరైతే వెయిట్ చేస్తూ ఉంటారో సూన్ మీకు మీరు ఎంతైతే కష్టపడ్డారో దానికి తగ్గ ఫలితం అయితే మీకు రాబోతుంది, because Seven of Pentacles. So మీరు పడ్డ కష్టం ఎక్కడికి వృధా అవ్వలేదండి. వెరీ వెరీ సూన్ దానికి సంబంధించిన న్యూస్ కానీ లేదా దాని రిజల్ట్ కానీ మీరే చూస్తారు. So very clear. So Page of Swords with Knight of Swords. And me life ఏమైనా స్టక్ ఎనర్జీలో ఉన్నా, career wise, relationship wise stuck ఎనర్జీలో ఉన్నా ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. లైక్ మూమెంట్ కెరియర్ వైజ్ అయితే మీరు యాక్షన్ తీసుకుంటారు, మీ వర్క్ అనేది చాలా బాగా ప్రోగ్రెస్ అవుతుంది. And under the deck Nine of Cups, which is wish fulfilment card. So మీకు ఎప్పటి నుంచో ఒక విష్ ఫుల్ఫిల్ అవ్వట్లేదు అని ఎవరైతే వెయిట్ చేస్తూ ఉంటారో వెరీ వెరీ సూన్ మీకు మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్ ఇది, మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. సో రిలేషన్షిప్ వైజ్ మెసేజెస్ చూద్దాం.
Under the deck Wheel of Fortune, Page of Pentacles, Nine of Cups and King of Cups. So ఇక్కడ మీ రిలేషన్షిప్లో పాజిటివ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. Wheel of fortune. So ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీ ఇద్దరి మధ్య కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయో అవన్నీ పోయి మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది రీస్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అండ్ నైన్ ఆఫ్ కప్స్, మీరు ఎలాగైతే మీ రిలేషన్షిప్ కావాలి అనుకున్నారో అలాంటి చేంజెస్ మీ రిలేషన్షిప్లో వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది because Nine of Cups. And King of Cups. So మీలో చాలామందికి ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఒక న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉంది. సో ఎవరైతే మూవ్ ఆన్ అయిపోయారో, ఒక న్యూ రిలేషన్షిప్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారో ఖచ్చితంగా ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అండ్ ఆ పర్సన్ కూడా చాలా స్టేబుల్ పర్సన్, ఎమోషనల్లీ మీకు సపోర్ట్ ఇచ్చే పర్సనే. Because king of cups అంటే very very good person. So ఎవరైతే ఒక న్యూ పర్సన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారో, ఖచ్చితంగా విష్ చేస్తూ ఉంటారో మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వచ్చే ఛాన్స్ అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారో మీ బాండ్ చాలా చాలా డీప్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి చూద్దాం ఓవరాల్గా. Six of Wands, Queen of Cups, Four of Swords and Two of Pentacles. So జగలవ్వద్దు, ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. And Four of Swords, healing, healing, healing. So healing అనేది చాలా చాలా important. Again the same message. And Queen of Cups అంటే సెల్ఫ్ లవ్. మిమ్మల్ని మీరు బాగా చూసుకోండి. ఎవరు మిమ్మల్ని చూసినా చూడకపోయినా సెల్ఫ్ లవ్ అనేది చాలా చాలా important. And Six of Wands, ఎప్పుడైతే మీరు మీ మీద ఫోకస్ చేస్తారో, మీ కెరియర్ మీద ఫోకస్ చేస్తారో, మీ వర్క్ మీద ఫోకస్ చేస్తారో ఆటోమేటిక్గా సక్సెస్ అనేది మీ వైపుకి వస్తుంది. Because six of wands అంటే big success, material success, name, fame, money అన్నీ. సో ఎవరైతే ఒక బిగ్ సక్సెస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారో ఇక్కడ మీరు చేయవలసిన ఫస్ట్ పని హీలింగ్. దాని తర్వాత మీ మీద మీరు ఫోకస్ చేసుకోవడం, then ఆటోమేటిక్గా సక్సెస్, రిలేషన్షిప్స్ అన్నీ మీ వైపుకి వస్తాయి. సో ఇది యూనివర్స్ గైడెన్స్. సో ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితే I'm so happy అండి. Thank you so much. So మీలో ఎవరికన్నా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతుంది. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.